Hello everyone, ఈ రోజు మనతో పాటు ప్రముఖ actor, Vinod Film Academy founder and acting trainer, Chaya media founder Vinod Nuvvula గారు మనతో ఉన్నారు. ఆయన గురించి, ఆయన జర్నీ గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to my channel.
నమస్తే అండి.
మేము పిలవగానే మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks అండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి మీరు ఫ్రెండ్ అయినప్పటికీ కూడా నేను మిమ్మల్ని పిలవడానికి ట్రై చేశాను, కానీ ఫ్రెండ్ కదా బాగోదు, అడిగితే ఏమన్నా అనుకుంటారేమో అని ఆలోచించాను.
అబ్బాబ్బా,
సో ఈరోజు నేను పిలిచాను, మీరు వచ్చారు మా కోసం. Thank you so much.
thank you అండి.
ఫ్రెండ్గా, ఒక యాక్టర్గా మీ జర్నీ గురించి నాకు కొంతవరకే తెలుసు, కానీ మరికొంత నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అండ్ మా వ్యూవర్స్ కూడా బాగా తెలియాలి మీ గురించి అనేసి అనుకుంటున్నాను. నేను మీ గురించి చెప్పిన దానికన్నా మీరు మీ గురించి చెప్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో అసలు ఫిల్మ్ యాక్టర్గా మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది? రకరకాల ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఈ ఇండస్ట్రీకి రావాలని మీకు ఎలా అనిపించింది?
రకరకాల ఇండస్ట్రీస్ ఉంటాయండి, చాలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకంటూ ఒక ప్యాషన్, ఇష్టాలు అవన్నీ ఉంటాయి.
యా,
డబ్బు సంపాదించుకోవాలి అనుకుంటే ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి.
అవును
కానీ మనం ఈ ఫీల్డ్లోకి వచ్చామనంటే ఎంతో ప్యాషనేట్గా ఉంటే మాత్రమే ఈ ఫీల్డ్లోకి రాగలుగుతాం, అదర్వైజ్ రాలేం.
అవును
చిన్నతనం నుంచే మనకి యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది.
అవును అవును.
అలా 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 ఈ జర్నీ ఇక్కడ దాకా వచ్చింది.
యా, యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండడం వేరు, ట్రై చేయడం వేరు. కానీ మీరు రావడం రావడమే హీరోగా వచ్చారు.
లేదు అంటే హీరోగా మీకు తెలిసినప్పటికీ నేను హీరోగా వచ్చానేమో.
అవునా? హీరోగా వచ్చారు,
అంతకుముందు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా చేసి చిన్న చిన్న క్యారెక్టర్స్ అలా చేసుకుంటూ చేసుకుంటూ హీరోగా ఆపర్చునిటీ వచ్చింది, చేశానండి, అంతే.
చేశారు. అవునవును. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క సినిమాకి హీరోగా యాక్ట్ చేస్తేనే పెద్ద సెలబ్రిటీ లాగా ఫీల్ అవుతారు. మీరు దాదాపు ఒక ఆరు సినిమాలు హీరోగా చేశారు, అయినా నార్మల్గా, కూల్గా, ఏ బిల్డప్ లేకుండా, ఏ సెలబ్రిటీ హోదా లేకుండా ఉన్నారు. సో అంటే ఎలా అనిపించింది అంటే ఈ ఇన్ని స్టేజెస్ దాటిన తర్వాత మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ, మిగతావి film academy కానీ ఇవన్నీ చేయడానికి ఇన్స్పిరేషన్ ఏంటి?
ఇన్స్పిరేషన్ అంటే అండి మా పేరెంట్సే నా ఇన్స్పిరేషన్.
ఓకే,
అంటే మా నాన్నగారు యాక్టరే, నాన్న, బాబాయి, మామయ్య వీళ్ళంతా ఏంటంటే స్టేజ్ యాక్టర్స్ అనమాట.
oh ఓకే
సినిమాకి సంబంధం అస్సలు లేనే లేదు, స్టేజ్ యాక్టర్స్.
ఓకే ఓకే.
కానీ మీరు అన్నారు ఏదో ఒక ఫిల్మ్ చేస్తేనే వాళ్ళు సెలబ్రిటీ లాగా బిల్డప్ ఇస్తారు, అట్లాంటిది మీరు ఒక సిక్స్ మూవీస్లో చేశారు, ఒక సిక్స్టీ క్యారెక్టర్స్ చేసిన ఇట్లా బిల్డప్ ఇవ్వట్లేదు అని.
అవును అవును
సెలబ్రిటీ అని వాళ్ళు అనుకోగానే సరిపోదుగా, జనం ఇచ్చేది సెలబ్రిటీ హోదా అనేది.
అవును అవును
జనాల అభిమానం, ఆదరణ ఉంటే మంచిగా ముందుకెళ్తాం. మనం బిల్డప్ ఇచ్చినంత మాత్రాన మనం సెలబ్రిటీ అవ్వం.
అవును అవునవును.
సెలబ్రిటీ అవ్వాలంటే దానికి ఒక ఇది ఉండాలి.
ఎందుకంటే సీరియల్ ఆర్టిస్టులు కూడా సెలబ్రిటీస్ లానే ఫీల్ అవుతారు, లైక్ బయట ఎక్కడైనా కలిసినా కూడా.
Of course
కానీ
ఎవరి ఇది వాళ్ళకు ఉంటుందండి, వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళ దీన్ని బట్టి.
అవును,
నిజానికి ఇప్పుడు బిల్డప్ ఇచ్చే వాళ్ళకే ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు.
ఓకే, అది కూడా వాస్తవం.
నార్మల్గా ఉండేవాళ్ళు నార్మల్గానే చూస్తారు. బిల్డప్ ఇచ్చి పక్కకు రండి పక్కకు రండి మేడం వస్తున్నారు సార్ వస్తున్నారని ఇద్దరు అటు ఇటు పెట్టుకొని హడావుడి చేసి ఎవడురా వీడు అని చూస్తారు జనం.
ఆ హడావుడి చేస్తే అవును అవును
మామూలుగా మనం జనంలో పడిపోతామంటే ఆ ఎవడో వీడు అనుకుంటారు, అంతే.
అవును. సిక్స్ మూవీస్ హీరోగా యాక్ట్ చేసినప్పుడు తర్వాత మళ్ళీ హీరోగా ఎందుకు ట్రై చేయకుండా వేరే క్యారెక్టర్స్ చేశారు?
ఎస్, అవేమి నేను ట్రై చేస్తే రాలేదండి నిజానికి.
ఓకే
నాకు హీరోనో విలననో ఇట్లా పర్టికులర్గా ఇది చేయాలి అని ఏం లేదు.
ఓకే
ఒక మంచి యాక్టర్ అనిపించుకోవాలి అనేది మాత్రమే నా టార్గెట్.
ఓకే
దానికి ఏ మూవీకి వెళ్ళినా సరే నేను అది అనిపించుకొనే వస్తా.
ఓకే.
నాకు జేబు సాటిస్ఫాక్షన్ కంటే జాబ్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్, బయట కంటే లోపల నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
అవును, కానీ బ్రతకడానికి మనీ కూడా కావాలి కదండి.
అఫ్ కోర్స్ అవి ఇస్తారు ఎలాగూ, అవి ఇచ్చేది ఎలాగూ ఇస్తారు.
అవును.
కానీ అక్కడ వెళ్ళిన తర్వాత బాగా చేశాడు రా, లేక సింగిల్ టేక్లో చేసేసాడు, లేకపోతే అందరికంటే బెటర్గా పర్ఫామ్ చేశాడు అన్న పర్వ పేరు నాకు కావాలనేది నా టార్గెట్.
ఓకే ఓకే, బెటర్గా చేశారు టార్గెట్. ఓకే ఓకే.
అదే చేస్తూ ఉంటాను నేను సాధారణంగా.
హీరోగా యాక్ట్ చేశారు, తర్వాత ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో మంచి మంచి రోల్స్ చేశారు.
ఎస్,
సో అంటే అప్పటికి ఇప్పటికీ అంటే యాక్టింగ్లో కానీ లేకపోతే రోల్స్ కానీ ఇంపార్టెన్స్ తగ్గుద్ది. హీరో రోల్ అంటే ఇంపార్టెంట్ రోల్, అతని చుట్టూనే కథ అంతా తిరుగుతుంది.
అవును
క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంటే జస్ట్ ఒక అంటే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంటారు కదా.
అంతే,
సో డిఫరెన్స్ మీకు ఏమన్నా ఇబ్బందికరంగా అనిపించిందా?
ఏముండదండి. అంటే మనం ఫీల్ అయ్యేదాన్ని బట్టి ఇబ్బంది పాడు అనేవి ఉంటాయి.
ఓకే ఓకే,
హీరో అనగానే ఆ హీరో గారు హీరో గారు అని చెప్పేసి ఫస్ట్ హీరోకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు.
అవును.
నేను అప్పుడు కూడా అలా ఏం తీసుకునేవాడిని కాదు. అంటే స్పెషల్గా వాళ్ళు అంటున్నా సరే నేను అందరితో కలిసి కూర్చుని అందరితోనే ఇది చేయటం అట్లా ఉండేవాడిని.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే నాకు తెలుసు హీరో అనేది ఏం శాశ్వతం కాదు.
ఓకే,
ప్లస్ మనం చేసిన సినిమాలు ఏం సూపర్ డూపర్ హిట్లు అయిపోయి మనం ఒక్కసారి రామ్ చరణ్ రేంజ్కో ఎన్టీఆర్ రేంజ్కో వెళ్తాం అనేది కాదు.
అవును.
ఆ ఆపర్చునిటీ వచ్చింది, ఆ సినిమాలో హీరో అనేది ఆ మెయిన్ లీడ్ అంతే, important character, main character అది.
Okay ఓకే
మిగతా అన్ని కూడా క్యారెక్టర్స్ అంతే, డిఫరెన్స్ తప్పితే ఏమీ లేదు.
ఓకే.